Samantha naga chaitanya ల పెళ్లి త్వరలో జరగనున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇటీవల ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు samantha షాక్ అయ్యే రీతిలో సమాధానం చెప్పింది. దీంతో అక్కడ ఉన్న వారంతా షాక్కు గురయ్యారు. సెక్స్ విషయంలో మీ అభిప్రాయం ఏంటని అడిగిన ఓ విలేకరి ప్రశ్నకు అంతే ఈజీగా ఏమాత్రం తడుముకోకుండా samantha సమాధానం చెప్పేసింది. ఈ మధ్య ఓ మ్యాగజైన్ కోసం samantha ఓ ఫోటోషూట్ చేసింది. ఈ సందర్భంగా సెక్స్ విషయంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు అంతే బోల్డ్గా టక్కున సమాధానం చెప్పేసింది. పెళ్లి గురించి మాట్లాడుతూ, మా పెళ్లి గురించి మాకంటే ఎక్కువగా అభిమానులే ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారని ఎదురు ప్రశ్నించింది samantha. అయితే అంతటితో ఆగకుండా ఓ విలేకరి ఇక ఫుడ్ ఆర్ సెక్స్ దేనికి ప్రాధాన్యత ఇస్తారని అడిగేశాడు. అంతే, ఏమాత్రం తడుముకోకుండా విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ samantha మొహమాటం లేకుండా జవాబిచ్చేసింది. ఓ రోజు తినకుండానైనా ఉండొచ్చన్న samantha ఆ ఆకలి మాత్రం రోజూ తీర్చుకోవాల్సిందేనని చెప్పేసింది. దీంతో అక్కడ ఉన్నవారంతా అవాక్కయ్యారు. ఇక samantha ప్రస్తుతం రంగస్థలం సినిమాలో నటిస్తోంది. ఈ ప్రాజెక్టులో భాగమవడం తన అదృష్టమని samantha సెలవిచ్చింది. సినిమా షూటింగ్ మొత్తం క్లిష్టమైన వాతావరణంలో జరుగుతుందని ఆమె వివరించింది. అయితే ఈ అమ్మడికి మరోవైపు షాపింగ్ మాల్లో కూడా కాసేపు సందడి చేస్తే చాలు లక్షల లక్షలు వచ్చి పడుతుంటాయి. బ్రాండ్ అంబాసిడర్గా మారిన తర్వాత కూడా samantha ఆదాయం మరింత పెరిగింది. ఈ రకంగా samantha అందరిలానే నాలుగు చేతులా సంపాదిస్తుంది కూడా. అయితే అందులోంచి కొంత సేవా కార్యక్రమాలు ఖర్చు పెడుతున్న samanthaను ఇక్కడ మనం అభినందించాల్సిందే. ఇక ఈ అమ్మడు అక్టోబర్ ఆరున naga chaitanya తో వివాహం చేసుకునేందుకు సిద్ధమైంది. గోవా వేదికగా మూడు రోజుల పాటు వీరి వివాహం జరగనున్నట్టు సమాచారం. ప్రస్తుతం samantha చేతిలో మరికొన్ని సినిమాలున్నాయి. తన పెళ్లిలోపు ఈ సినిమాలన్నీ ఫినిష్ చేసుకుని ఓ రెండు నెలల పాటు హనీమూన్ టూర్కు వెళ్ళి సంసార జీవితాన్ని ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేసుకుంటుందట samantha. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Free Ticket ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.